రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనున్నా లేనయ్యా నీ బ్రతకాలేవయ్యా, నేనున్నా లేనయ్యా నీ బ్రతకాలేనయ్యా. రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనున్నా లేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా, నేనున్నా లేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేను నీ దానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుడాకును, బాధాల నుండి బ్రతికించుడాకును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుడాకును, బాధాల నుండి బ్రతికించుడాకును. నీవే రాకపోతే నేనున్నాలేను, నీ బ్రతకాలేనయ్యా, నేనున్నా లేనయ్యా, నీ బ్రతకాలే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. చాని సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా,
ఉండాలేనయ్యా నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా నీ బ్రతకాలేనయ్యా. రాజానీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా.
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఊపిరా
రాడే వరకు నీ తోడే జీవిస్తా, ఏ దారులు గడిచినా నీ వెంటే నడిపిస్తా. ఊపిరి ఆడే వరకు నీ తోడే జీవిస్తా, ఏ దారులు గడిచినా నీ వెంటే నడిపిస్తా.
విశ్వాస కర్త నీవే,
సాసి నా గమ్యము, నీ మాట నడుచుట నాకెంతో ఇష్టము.
నీ బాటలో నడుచుట
విశ్వాది కర్త నా గమ్యము.
నీవే.